అలాగే కొనసాగిస్తూ ఈ రోజు కూడా వంద మొక్కలు తీసుకొచ్చి పంచిపెట్టడము మరియు వివిధ ప్రదేశాల్లో నాటడం జరిగిందండి. ఈ ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన కష్టపడిన ప్రతి ఒక్కరికి పేరు పేరున లైటింగ్ వేసిన వాళ్ళకి, గుంజల బాధిన వాళ్ళకి, బెలూన్లు కట్టిన వాళ్ళకి, ఫ్రేమ్లు వేయించిన వాళ్ళకి, ఈ ఏర్పాట్లు చేసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలండి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి వాళ్ళకి. వాళ్ళు లేకపోతే ఈ కార్యక్రమం ఎప్పుడు జరగదండి. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం మన బొరుసు గణపతి గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి. గట్టిగా ఒకసారి బొరుసు గణపతి బొరుసు గణపతి ఫ్రెండ్ సర్కిల్ కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. అండ్ ఇది సామాన్యమైన విషయం కాదు. గత పదహారు పదిహేను సంవత్సరాల నుంచి నిర్విరామంగా జరుగుతున్న కార్యక్రమం ఇది. ఏ రోజు ఆటంకం కలగలేదు. మన పవన్ కళ్యాణ్ గారు అభిమానులు, కార్యకర్తలు ఇలాగే ప్రతి ఒక్కరిని ఆదరించి అభిమానిస్తారని కోరుకుంటున్నామండి. మన next target Pawan Kalyan C M, Pawan Kalyan C M, Pawan Kalyan. ప్రతి ఒక్క కార్యకర్త ఆ దిశగా కార్యక్రమాలు చేస్తారని కోరుకుంటున్నామండి. పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న శాఖలు చాలా ముఖ్యమైన శాఖలండి. ఆ శాఖల్లో అవినీతి రహిత శాఖగా ప్రపంచంలోనే, మన రాష్ట్రంలోనే, మన దేశంలోనే నెంబర్ వన్ స్థానంలో మన పవన్ మనందరం కృషి చేద్దామని ఆయన పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు మనస్ఫూర్తిగా ప్ర- ప్రతిజ్ఞ చేద్దామండి. జై పవన్ కళ్యాణ్, జై Pawan Kalyan. Next C M, next C M, next C M. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏ రోజు ఆయన కోసం ఏ రోజు ఒక్క రూపాయి కానీ ఏ ఒక్క రూపాయి దోచుకోవడం కానీ ఆయనకు తెలియదండి. ఉన్నదంతా ఆయన ప్రజలకు పంపిణీ చేశాడు. పిఠాపురం గ్రామ ప్రజలు అదృష్టం, భీమవరం ప్ర- భీమవరం ప్రాంత ప్రజల దురదృష్టం. పి- పిఠాపురాన్ని మరొక మరొక అద్భుతమైన గ్రామంలో తీర్చిదిద్దుకే పవన్ కళ్యాణ్ గారు శ్రీకారం చుట్టారండి. మన పవన్ కళ్యాణ్ గారికి మన వంతు ప్రతి ఒక్కరూ ప్రతి దాంట్లోనూ సాయం చేస్తారని కోరుకుంటున్నానండి. ఓకే అండి, మరికొద్ది క్షణాల్లో మన ముఖ్య అతిథి అయినటువంటి రెండు జ- ఉభయ గోదావరి జిల్లా ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ అయినటువంటి కాట్న విశాల్ గారు మన మరియు మన దువ్వ మ- మన తణుకు గ్రామ జన సైనికులు అనుకూల రమేష్ గారు కేక్ కటింగ్ చేస్తారండి. ప్రతి ఒక్కళ్ళు సైలెంట్ గా ఉండండి, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చూడండి.